Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
చిన్నపిల్లల్లో వచ్చేటువంటి షుగర్ వ్యాధి యూజువల్గా టైప్ 1 డయాబెటీస్. అసలు టైప్ 1 డయాబెటీస్ అంటే ఏంటి? టైప్ 1 డయాబెటీస్ అంటే చిన్నపిల్లల్లో ఎక్కువగా కనిపించేటువంటి షుగర్ వ్యాధి, అలానే ఆటో ఇమ్యూన్ సమస్యల వల్ల వచ్చేటువంటి షుగర్ వ్యాధి. అలా అని చెప్పి చిన్నపిల్లల్లో టైప్ 2 డయాబెటీస్ రాకూడదని కాదు. అలానే ఇంకొక టైప్ ఆఫ్ డయాబెటీస్ ఉంది, దాన్ని మనం ఏమంటామంటే మోనోజెనిక్ డయాబెటీస్ అని చెప్పి చెప్తూ ఉంటాం. దాన్నే మోడీ అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. అటువంటి డయాబెటీస్లు కూడా రావచ్చు. కాకపోతే ఎక్కువగా మనం చూసేటువంటి డయాబెటీస్ ఏంటంటే చిన్నపిల్లల్లో టైప్ 1 డయాబెటీస్. టైప్ 1 డయాబెటీస్ అనేది ఆటో ఇమ్యూన్ కారణాల వల్ల వస్తుంది. ఆటో ఇమ్యూన్ కారణాల వల్ల ప్యాంక్రియాటిక్ బీటా సెల్స్ కనుక పాడైపోయినట్లయితే వచ్చేటువంటి డయాబెటీస్ని టైప్ 1 డయాబెటీస్ అంటాం. ఈ డయాబెటీస్కి treatment only insulin. Type 2 diabetes విషయానికి వచ్చినట్లయితే ట్రీట్మెంట్ అనేది ట్యాబ్లెట్స్ని వాడుకోవచ్చు, లైఫ్ స్టైల్ చేంజెస్తో కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ టైప్ 1 డయాబెటీస్ని మాత్రం కేవలం ఇన్సులిన్తో మాత్రమే కంట్రోల్ చేసుకోగలుగుతాం. కాబట్టి టైప్ 1 డయాబెటీస్ కనుక వచ్చినట్లయితే కనుక ఇన్సులిన్ మాత్రమే వాడుకోండి. అంతేగాని సొంత తెలివితేటలు పోయి దయచేసి ఇన్సులిన్ మాత్రం ఆపద్దు. ఎస్పెషల్లీ మీ డాక్టర్లు ఈ యొక్క పిల్లాడికే లేకపోతే పాపకో ఇన్సులిన్ అవసరం అని చెప్తే. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం సీరియస్గా పరిగణలో తీసుకోవాలి. లేనట్లయితే కనుక diabetic కీటోఎసిడోసిస్లోకి వెళ్ళిపోవటం, అంటే ఒక రకమైనటువంటి కోమాలోకి వెళ్ళిపోవటం, ప్రాణాంతకమైనటువంటి పరిస్థితులు తెచ్చుకుంటాం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి టైప్ 1 డయాబెటీస్కి ట్రీట్మెంట్ ఇన్సులిన్ మాత్రమే యాజ్ ఆఫ్ now. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా. ఇక టైప్ 2 డయాబెటీస్ అనేది చిన్నపిల్లల్లో ఎందుకు రావచ్చు అని కనుక చూసినట్లయితే అది జెనెటిక్ కారణాల వల్ల కావచ్చు, లేదా ఊబకాయం వల్ల కావచ్చు, లేకపోతే లైఫ్ స్టైల్ సరిగ్గా లీడ్ చేయకపోవటం వలన కావచ్చు. మొబైల్ ఫోన్స్కి ఎడిక్ట్ అయిపోయి, లేకపోతే జంక్ ఫుడ్స్ విపరీతంగా తింటూ ఎక్సర్సైజ్ అనేది చేయకుండా ఉన్నట్లయితే కనుక చిన్నపిల్లల్లో కూడా టైప్ 2 డయాబెటీస్ రావచ్చు. కాబట్టి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి. కొన్ని కొన్ని కారణాల వల్ల టైప్ 2 డయాబెటీస్ చిన్నపిల్లల్లో కనుక వచ్చినట్లయితే అప్పుడు ఆ ఎక్సెస్ వెయిట్ ఏదైతే ఉందో దాన్ని లూజ్ అవ్వటం కోసం అని చెప్పి వాళ్ళ చేత రెగ్యులర్గా స్పోర్ట్స్ ఆడించడం, సరైనటువంటి డైట్ని స్టార్ట్ చేయడం కనుక చేసినట్లయితే కొన్ని సందర్భాల్లో మందులు లేకుండానే టైప్ 2 డయాబెటీస్ని చిన్నపిల్లల్లో రివర్స్ చేసుకోవచ్చు. కానీ మీ డాక్టర్లు కనుక మీ బాబుకో పాపకో కనుక చిన్నపిల్లల్లో వచ్చినటువంటి డయాబెటీస్ వాళ్ళకు వచ్చింది, ఇది టైప్ 2 డయాబెటీస్ అని వాళ్ళు కనుక 100% కాన్ఫిడెంట్గా కనుక చెప్పినట్లయితే, మందులు వాడాలని కనుక చెప్పినట్లయితే మందులు కూడా వాడుకోండి, ఇన్సులిన్ కాకుండా. ఇక ఇంకొక టైప్ ఆఫ్ డయాబెటీస్ ఉందని చెప్పి చెప్పాం కదా, మోడీ అని చెప్పి, లేదా మోనోజెనిక్ డయాబెటీస్ అని చెప్పి. మోనోజెనిక్ డయాబెటీస్ అంటే కేవలం జన్యుపరమైనటువంటి కారణాల వల్ల మాత్రమే వస్తుంది. అటువంటి డయాబెటీస్ కనుక వచ్చినట్లయితే కనుక తప్పకుండా మనం దాన్ని జెనెటిక్ టెస్ట్ చేసి అలానే ఫ్యామిలీ హిస్టరీ ఉందా లేదా అనే వాటిని పరిగణలోకి తీసుకుని మాత్రమే డిటెక్ట్ చేయగలుగుతాం, డయాగ్నోస్ చేయగలుగుతాం. అటువంటి వాటిని పరిగణలోకి తీసుకుని డయాగ్నోస్ కనుక చేసినట్లయితే మోనోజెనిక్ డయాబెటీస్ are మోడీని మనం చేయాల్సింది ఏంటంటే దానికి సంబంధించినటువంటి మందులు వాడుకుంటాం, సల్ఫనైల్ యూరియాస్ లాంటివి వాడుకుంటాం చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఏ టైప్ ఆఫ్ డయాబెటీస్ అనేది తెలుసుకోవడం చాలా అవసరం. దానికి సంబంధించినటువంటి రక్త పరీక్షలు చేయడం చాలా అవసరం. ఇది యూరిన్ కీటోన్స్ కావచ్చు, లేకపోతే సి పెప్టైడ్ కావచ్చు, లేకపోతే బూస్ట్ టెస్ట్ అని చెప్తాం, లేదా మిక్స్డ్ మీల్ టెస్ట్ అని చెప్పి చెప్తాం, లేకపోతే anti GAD 65 anti islet cell antibodies అని చెప్పి ఆటో ఇమ్యూన్ స్క్రీన్ చెప్తాం. ఇటువంటి టెస్ట్ చేస్తూ మనం సరైనటువంటి హిస్టరీ తీసుకుంటూ ఆ వ్యక్తి బిఎంఐ ఎలా ఉంది, లేకపోతే ఒబేస్గా ఉన్నాడా, ఇటువంటి వాటన్నింటినీ పరిగణలోకి తీసుకుని మాత్రమే ఇది ఏ టైప్ ఆఫ్ డయాబెటీసో చెప్తాం. దానికి అనుగుణంగా ట్రీట్మెంట్ ప్లాన్ కూడా చెప్తాం. కాబట్టి అసలు చిన్నపిల్లల్లో వచ్చినా కూడా ఇది డెఫినెట్గా టైప్ 1 డయాబెటీసా కాదా, టైప్ 2 డయాబెటీస్ అవ్వచ్చా, మోడీ అవ్వచ్చా, ఇట్లాంటి వాటిని ఫస్ట్ అసెర్టైన్ చేసుకుని మాత్రమే ట్రీట్మెంట్ ప్లాన్ ఇవ్వటం అనేది జరుగుతుంది. Take care.